ఆషాఢంలో మెగా సేల్ మీ సిఎంఆర్ లెగసీ ఆఫ్ జ్యువెలరీలో విఏలో 50% వరకు తగ్గింపు. వివరాలకు సంప్రదించండి.
అమ్మ, అంటే మన క్లింకారా ఫౌండేషన్ నుంచి 25,000 ఇచ్చారు. ఇంకా నెక్స్ట్ ఎవరి నుంచి సపోర్ట్ అసలు రాలేదంటారా?
ఊరాలమ్మా రోజు నన్ను ఎడున్నావు అన్న, నీకు దండం పెడితే మంచిగా చేసినావు అన్న. ఫస్ట్ టైం, రెండోసారి అయితే ఎవరు ఏం చేయలేరన్న.
హ్మ్.
అక్కడ వాళ్ళు చేసిరు, అక్కడ దవాఖానకి అయిపోయినాయి మాకు.
అంటే కిడ్నీ ఎవరు స్పాన్సర్స్? ఓకే.
ఉంది. మళ్ళీ ఇప్పుడు లివర్ ప్రాబ్లం, లివర్ మొత్తం డ్యామేజ్ అయిందంట. ఇంత రక్తం అంతా ఇన్ఫెక్షన్ అయిందంట. అందుకనే ఎవరు ఏం చేయలేరని చెప్పారు డాక్టర్లు.
నైట్ 8 దాకా కూడా బాగానే ఉన్నారని కూడా చెప్తున్నారమ్మా.
నైట్ 7 దాకా మంచిగా ఉండే, ఆడ నుంచి శ్వాస తీయడానికి వస్తలేదంట.
హ్మ్.
మా బాబుని పిలిచారు.
ఓకే.
అప్పుడు నేను నడుస్తున్నా, ఏమైందంటే డాక్టర్ పిలిచి మీరు అప్పటిపోయిండు.
ఆ!
మళ్ళీ ఇంకా వస్తలేడు. 9:30 ఏమైంది ఇంకా వస్తలేడు, ఏమైంది ఇంకా వస్తలేడు అంటే నువ్వేం కంగారు పడకు వస్తుంది మా పాప చెప్పింది.
హ్మ్.
అంతలో భయం ఏందంటే నాకు చెప్పలే.
హ్మ్.
నాకు 10:30కు తెలిసింది, అందరూ వస్తుంటే తెలిసింది, కానీ నాకు ఎవ్వరు చెప్పలే.
హ్మ్. అంటే ఎవరు హెల్ప్ చేయకపోవడం వల్ల జరిగిందా? కిడ్నీ ట్రాన్స్‌ప్లాంట్ చేయకపోవడం వల్ల జరిగిందా?
కిడ్నీ అప్పుడే చేస్తే అయిపోతుండేమ్మా.
హ్మ్.
కిడ్నీ ప్రాబ్లమ్ ఉంది కానీ దానివల్ల కాదు, లివర్ వల్ల మెయిన్ వచ్చిందంతా.
హ్మ్.
లివర్ వల్ల డాక్టర్ చెప్పింది నాకు లివర్ మెయిన్ అమ్మా, ఇప్పుడు కిడ్నీ తర్వాత వేసుకోవచ్చు అని చెప్పింది.
హ్మ్.
ఎవరు ఇస్తారు లివర్, ఎవరు ఇయ్యరు కదా.
అదే. అంటే ప్రభుత్వం నుంచి కానీ, ఇండస్ట్రీ నుంచి ఎవరి హెల్ప్ సరిగ్గా అందలేదంటారా?
రాలేదు రాలేదు. రామ్ చరణ్ చేపించిన అన్నాడు, అది కూడా అంత ఫేక్ న్యూస్.
హ్మ్.
ప్రభాస్ చేపించిన అది కూడా ఫేక్.
హ్మ్.
అక్కడ చంద్రనగర్ అని చెప్పి దూరం ఉందని చెప్పి ఊరు రాలే, ఆడ చేసి వెళ్ళిపోయి అందరు, హాస్పిటల్ చేసింది వెళ్ళిపోయి అందరు, ఆయనకే పెట్టినాం దవాఖానలో.
అదే. ఓకే. లాస్ట్‌గా మీతో మాట్లాడింది ఎప్పుడమ్మా ఫిష్ వెంకట్ గారు?
నెలైపోయిందమ్మా, నెలైపోయింది.
హ్మ్. అంటే మొన్న 3 డేస్ అలా బ్యాక్.
ఒక్కరోజు కాలు ఇడ్లీ తింటావాట, తింటాను, ఒక ఇడ్లీ తిన్నాను, కొంత కాఫీ తాగిండు.
హ్మ్. హ్మ్.
అమ్మ చాలు మా చాలు కదా, రేపటి మంచిగా ఆయన అంటారు.
హ్మ్.
నాకు సంతోషం అయింది. మళ్ళీ వాళ్ళకే పోయిండు, కోమలకే పోయిండు ఆయన.
డాక్టర్స్ ఏం చెప్పారంటే ఈ 3 డేస్ నుంచి కానీ?
అదే లివర్ ప్రాబ్లం అని చెప్పారు, రక్తం ఇన్ఫెక్షన్ మీద పసకలు అయినాయి, బ్రెయిన్కి ఎక్కినాయి అని చెప్పారు.
హ్మ్. హ్మ్.
అది మెయిన్ ప్రాబ్లం ఇప్పుడు ఆయనకు.
హ్మ్.
కిడ్నీ గురించి రోజు డయాలసిస్ చేసారు, మంచిగా చూసారు.
హ్మ్.
కానీ ఈ డాక్టర్లు కూడా చాలా బాగా చూసుకోరమ్మా.
అంటే 8 నుంచి ప్రాబ్లమ్ వచ్చిందని, బ్రీతింగ్ అందట్లేదని కూడా అమ్మాయి గారు చెప్పారు.
అవును, అప్పటి నుంచి అసలు శ్వాస పెట్టారు, అది పైప్తోనే శ్వాస తీసుకుని ఇప్పుడు దాకా రాత్రి దాకా 7:30 నుంచి స్టార్ట్ చేసి ట్రీట్మెంట్ అంతే అమ్మా.
హ్మ్. హ్మ్. ఇప్పటికైనా ఎవరైనా ఇండస్ట్రీ నుంచి హెల్ప్ చేస్తే బెటర్ అని అనుకుంటున్నా.
అని అనుకుంటామ్మా. మాకు నాకు చూస్తే నాకు కాళ్ళ నొప్పులు, మా పిల్లలు ఏం పని చేస్తారమ్మా, మా పెద్దోనికి మరి రాడున్నది ఇలా.
హ్మ్. హ్మ్.
నాకు అదే భయం నాకు, అందుకే గట్టిగా చెప్పు నాకు పని అని.
ఇలా హెల్ప్ చేసేవాళ్ళు ప్రభుత్వం నుంచి ముందే వచ్చుంటే ఈరోజు ఇలా.
కంపల్సరీ కంపల్సరీ వంతుండే ఆయన, కంపల్సరీ వంతుండే. ఒక్కసారి కిడ్నీ ఇస్తే అయిపోతుండే, బతుకుతుండే.
ఓకే.
ఇప్పుడు అంటే లివర్ ప్రాబ్లం వచ్చింది. కంపల్సరీ వంతుండే.
బాగా ఇన్ఫెక్షన్ అయిందని కూడా అంటున్నారు.
అవును, లివరే, లివర్ రక్తం అంట. నాకు డాక్టర్ పిలిచి చెప్పిండు, ఏం చేయలేమమ్మా అని చెప్పిండు.
ఇండస్ట్రీ నుంచి కానీ పెద్ద హీరోలు ఎవరైనా ఫోన్ కాల్ చేసి మేము వస్తున్నాం ఇలా ఎవరైనా అడిగారా అమ్మా?
రాలేమ్మా, ఎవ్వరు రాలే, ఎవ్వరు అడగలే.
ఎవ్వరు.
ఆడ ఆ దవాఖానలో చేసిన హెల్పే మాకు ఆయన ఉపయోగించినాం ఇప్పటిదాకా. అక్కడ అందరూ చేసిర్రు, వాళ్ళ పేర్లు నాకు తెలియదమ్మా, మా బావకు తెలుసు.
ఓకే. అంటే ఇప్పటిదాకా ఆర్టిస్టులు ఎవరెవరు వచ్చారమ్మా?
గబ్బర్ సింగ్ టీమే, గబ్బర్ సింగ్ టీమే వచ్చి వాళ్ళు హెల్ప్ చేస్తే వద్దు అట్టే బాధపడకని చెప్పారు నాకు.
గబ్బర్ సింగ్. ఓకే.
చెప్పారు, నాకు హామీ ఇచ్చిర్రు నాకు, నువ్వు టెన్షన్ పడకొద్దే, నీకు మంచిగా చూసుకుంటాం మేము, మంచిగా చేస్తామని చెప్పిర్రు.
పెద్ద హీరోలు ఎవరు రాలేదమ్మా?
ఎవ్వరు రాలేమ్మా, ఏ హీరో రాలే, ఎవ్వరు రాలేను. ఆ ఫేక్ న్యూస్ వల్ల రాలేరు, మరి దేని వల్ల రాలో తెలియదమ్మా.
అంటే ఫిలిం ఛాంబర్ నుంచి కానీ ఎటువంటి ఫోన్ కాల్ కానీ ఇలాగ ఏమైనా?
రాలేమ్మా, అస్సలు రాలేదు, అస్సలు రాలేదు.
అంటే ఫ్యామిలీ రిలేటివ్స్ నుంచి కానీ ఏదైనా హెల్ప్ కానీ ఇలాగ ఏమైనా ఉందమ్మా మీకేమైనా?
ఫ్యామిలీ అందరూ చూసినా మా ఫ్యామిలీ ఇదే ఫ్యామిలీ మాకు, అందరూ అందంగా ఉన్నారు, పెద్ద పెద్దగా లేరు మాకు. ఆయనే మాకు అందరికి పెద్ద, మా ఫ్యామిలీ అందరికి ఆయనే పెద్ద మాకు. చూసినాక ఆయన ఎట్లుంది.
నైట్ ఏ టైం జరిగిందంటే ఇలాగా జరగడం?
బబ్లు రాత్రి ఏ టైం అయింది? 9:30. ఆయనే పోయిండు, వాళ్ళ డాడీ ఆయనే పోయిండు లాస్ట్ చూడ్డానికి.
ఓకే. మీకు ఎప్పుడు తెలిసిందమ్మా?
నాకు 10:30 తెలిసింది. అందరు వస్తుంటే నేనే అర్థం చేసుకున్నా.
ఇప్పటికైనా ఇండస్ట్రీ నుంచి ఎవరైనా హెల్ప్ చేస్తే బాగుండేది అనిపిస్తుంది.
చేయాలని అనుకుంటున్నామ్మా, చేయాలని అనుకుంటున్నా. లేకుంటే మా కొడుకున్న సినిమాలో ఎట్లా, ఆయన కోరిక అది, నా కోరిక కాదు అది.